అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ పుట్టినరోజు సందర్భంగా GSN BUILDCON అధినేత జి శ్యామ్ సుందర్ నాయుడు మరియు వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో అనంతపురం నగరంలోని శ్రీకంఠం సర్కిల్లో గల వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రత్యేక పూజలు నిర్వహించి తులాభారంను ఏర్పాటు చేసి ఎమ్మెల్యే వెంకటేశ్వర ప్రసాద్ బరువుకు సమానంగా లడ్డూలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జి శ్యామ్ సుందర్ నాయుడు మాట్లాడుతూ శ్రీ దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారికి ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలతో తూగాలని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నట్లు తెలియజేశారు. అంతేకాకుండా ఇక నుంచి అనంతపురం జిల్లా అభివృద్ధి బాటలో పయనిస్తారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో దగ్గుపాటి జగన్నాథ్, దగ్గుపాటి ప్రతాప్, ఏ లక్ష్మీనారాయణ, సి భాస్కర్, బి లక్ష్మీనారాయణ, బుడ్డప్ప, నగర్ ఈశ్వరయ్య, భజంత్రి నాగరాజు, తిప్పేస్వామి, శంకర, రమేష్, రాజశేఖర్, వాసు తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులైన దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి, మా అర్బన్ ఎమ్మెల్యే గారి జన్మదిన శుభ సందర్భంగా ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి నిలయంలో తులాభారం జరగడం అయినది. ఈ శుభ సందర్భంగా ఎమ్మెల్యే గారికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇలాంటి జన్మదినములు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామిని మేము ప్రార్థిస్తున్నాము.
గౌరవనీయులైన మా దగ్గుబాటి వెంకటేశ్వర అన్న గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ వెంకటేశ్వర స్వామి గుడిలో మా శ్యామ్, లక్ష్మీనారాయణ, తిప్పేస్వామి, భాస్కర్, ఈశ్వరయ్య మిత్ర బృందంతో తులాభారంని నిర్వహించి పుట్టినరోజు జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ మా మిత్ర బృందం అందరికీ ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.